Sardar Vallabhbhai Patel నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని జగిత్యాల జిల్లాలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో రన్ ఫర్ యూనిటీ ని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. పోలీస్ ప్రధాన కార్యాలయం నుంచి స్వామి వివేకానంద మినీ స్టేడియం వరకు కొనసాగింది. పోలీసులు, వాకర్స్, యువతీ యువకులు ఈ కార్యక్రమంలో ఐక్యతను చాటారు. ఈ సందర్భంగా ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ దేశ ఐక్యతకు పునాది వేసిన గొప్ప వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అన్నారు. స్వతంత్ర ఉద్యమ సమయంలో సంస్థానాలుగా విడిపోయి ఉన్న ప్రాంతాలను దేశంలో విలీనం చేశారన్నారు. ఆయన సంకల్పం గొప్పది కాబట్టి ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలుస్తారన్నారు. అందరూ కలిసి ఉంటే ఏదైనా సాధించవచ్చునని యువతకు పిలుపునిచ్చారు. యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ను ఆదర్శంగా తీసుకోవాలని యువతను కోరారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల డీఎస్పీ రఘుచందర్, సిఐలు, ఎస్ఐలు, ఇతర పోలీస్ సిబ్బంది, వాకర్స్, యువతీ యువతులు పాల్గొన్నారు.
మీరందరూ ఈ యూనిటీ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. ఈ rally is to celebrate the birth anniversary of Sardar Vallabhbhai Patel, the Iron Man of India. So మనం చెప్పిన, మన డిఎస్పి గారు కూడా చెప్పిన, స సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ, వల్ల అప్పుడు ఇండిపెండెన్స్ టైంలో మన అన్ని ప్రిన్స్లీ స్టేట్ మన నేషన్లో జాయిన్ అయ్యారు. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎఫర్ట్ వల్ల ఎట్లా ఈ మన దేశానికి ఒకటి యూనిటీ వచ్చింది. ఆ మెసేజ్కి మనం స్ప్రెడ్ చేయాలి. సో ఆ, మనం యూనిటీలో వెళ్తే మనం పవర్ఫుల్ అవుతాం. ఇదే మెసేజ్ మనం సొసైటీలో ప్రొపగేట్ చేయాలి. So thank you all for coming here. I thank you all the youth, Jagtial youth, our walker association, media మిత్రులు for covering the entire program from morning.